Welcome to mana news.
ముఖ్యంగా ఈ పత్రికా సమావేశానికి చేసిన శంఖవరం మండల tdp నాయకులకు, janasena నాయకులకు, అలాగే కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ పత్రికా సమావేశానికి ఇచ్చేసిన ముఖ్యంగా పత్రికా విలేకరులకు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం గత పది నెలల కాలంలో మన ఎన్డీఏ కూటమిలో ఏం చేశాం, ఎంత అభివృద్ధి సాధించామని విశ్లేషించుకోవడానికి ఈ మండల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మనం వచ్చిన ఆరు నెలల కాలంలోనే మొదటి దఫాలో చాలా వరకు బీటీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ చాలా ఏర్పాటు చేశాం. అదేవిధంగా రెండో రెండో దఫాలో శంఖవరం మండలానికి దాదాపుగా మూడు కోట్ల రూపాయలు మనకి బీటీ రోడ్లకు కానీ, దా ఎనభై లక్షల సీసీ రోడ్లకు కానీ గౌరవ ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని మనకి ఈ అమౌంట్ని రిలీజ్ చేయించారు. దీన్ని మన శంఖవరం మండల నాయకులు అందరూ కూడా మండల అభివృద్ధికి ముందుగా కృషి చేసి తెచ్చినందుకు నాయకులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు గత ఐదేళ్ల కాలంలో ఒక కార్పొరేషన్ లోన్ కూడా రాలేదు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే అన్ని కార్పొరేషన్కు క్యాష్ వైజ్ ప్రతి కార్పొరేషన్కి నిధులు రిలీజ్ చేశారు. దానికి సంబంధించి అప్లికేషన్ ఫామ్స్ కూడా అయ్యాయి. దాన్ని కూడా నాయకులు, కార్యకర్తలు చాలా దగ్గరుండి ఎవరెవరైతే బా పేదవారు ఉన్నారో, ఎవరైతే వెనకబడి తరగతిలో ఉన్నారో అందరికీ అందేలా కృషి చేస్తున్నారు. ఇలాంటి చక్కటి అవకాశాన్ని మాకు ఏర్పాటు చేసిన మా ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారికి, అలాగే కూటమి ప్రభుత్వంతో మాకు గ్రామంలోనే కాదు మండలంలోనే ఒక మంచి బలాన్ని ఇచ్చిన గౌరవనీయులు శ్రీ నారా Chandrababu naidu గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అభివృద్ధి అంటే ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి అంటే అభివృద్ధి అనే పదంగా ఈ ఐదేళ్లు పరిపాలన జరిగిందని మేము ఘంటాపదంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
శివ గారికి, రామారావు గారికి, సుభాష్ గారికి, మా janasena నాయకులు సుభాష్ గారికి అందరికీ కూడా అందరికీ నమస్కారం. ఈరోజు ycp పరిపాలనలో వెనకబడిపోయిన రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రం ఎలా ఉండిపోతుందనే భయంతో ప్రజలు ఉండేవారు. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఈ రాష్ట్రాన్ని ఎవరైతే పరిపాలించి ముందుకు తీసుకెళ్ళగలరో వాళ్ళని ఎన్నుకుంటే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో pawankalyan గారు Chandrababu naidu గారు సపోర్ట్ చేయడం, ఎన్డీఏ కూటమిగా ఏర్పడడం, ప్రభుత్వం రావడం, ప్రభుత్వం వచ్చిన కాడి కూడా ఏ క్షణం కూడా నిద్రపోకుండా ఓన్లీ అభివృద్ధి మీదే అలా దృష్టి పెట్టి ఈరోజు ఈ పది నెలల్లోనే చాలా అభివృద్ధి చేశారు. రోడ్లు అవనివ్వండి, సిటీ రోడ్లు అవనండి, మంచినీరు అవనండి, ప్రజలకి ఏ అవసరం కావాల్సింటే ఆ అవసరాన్ని తీర్చే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ ప్రభు ఇలాగా చేసినందుకు ముఖ్యంగా నారా Chandrababu naidu గారికి నా నమస్కారాలు. అలాగే ఉప ముఖ్యమంత్రి మా janasena నాయకులు pawankalyan గారికి కూడా నమస్కారాలు. మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ గారికి కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసు తెలియపరుచుకున్నాండి. ఎందుకంటే ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద దృష్టి పెట్టి చాలా మట్టికి కూడా క్లియర్ చేయడం జరిగింది. రోడ్లు ఏమనండి, సీసీ రోడ్లు అవనండి, అన్నీ కూడా చాలా సక్రమంగా చేస్తున్నారు.
నారా మన ముఖ్యమంత్రి నారా Chandrababu naidu సహకారంతో, ఉప ముఖ్యమంత్రి pawankalyan ఆశీస్సులతో మన శాసనసభ్యురాలు శ్రీమతి సోదరి వరుపుల సత్యప్రభ గారు ఈ ఈ తొమ్మిది నెలల్లోనే ఇంత ఇన్ని గ్రాంట్స్ ఆవిడ మన Chandrababu naidu గారిని, లోక మన లోకేష్ గారిని, pawankalyan గారి ద్వారా ఇన్ని గ్రాంట్స్ తెచ్చి మా శంఖవరం మండలం అభివృద్ధి పదంలో నడిపిస్తున్నందుకు ముఖ్యంగా ఈ సమావేశం ద్వారా ఆవిడకి మేము కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నామండి. మనం చూసాం గత ఐదు సంవత్సరాల్లో ycp ycp ప్రభుత్వంలో రోడ్ల పరిస్థితి ఏంటో. ఎవరన్నా ఫ్యామిలీతో బండి మీద వెళ్ళడానికన్నా చిన్న చిన్న రోడ్లు ఎక్కడికైనా ప్రయాణం చేయాలన్నా భయపడే పరిస్థితి. ఐదు సంవత్సరాల్లో రోడ్లు రోడ్లు దుస్థితి ఎలా ఉందో మనం చూసాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లోనే ఈ సత్యప్రభ ఎమ్మెల్యే గారు సత్యప్రభ రాజా గారు కృషి వల్ల ఈ రోడ్లు మెయిన్ మెయిన్ గ్రామాలన్నీ రోడ్లు ఒకటి ఒకటి త్వరగా పూర్తవుతున్నందుకు మేము చాలా ఆనందంగా పడుతున్నామండి. ఈ ఫండ్స్ అన్నీ తేవడానికి కృషి చేసినందుకు ముఖ్యంగా సోదరి ఎమ్మెల్యే గారికి మేము ఈ పత్రికా ముఖంగా బీజేపీ నాయకులకి, కార్యకర్తలకు, కూటమికి సంబంధించిన కార్యకర్తల నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు అవుతుంది. ఈ అతి తక్కువ కాలంలోనే మా శంఖవరం మండలానికి రెండు నెలల రెండు నెలల క్రితం సుమారు గ్రామ గ్రామాన్న సుమారు రెండు కోట్ల చిల్లర సీసీ రోడ్లు ప్రతి గ్రామంలో వేయడం జరిగింది. మరలా అప్పుడు మా శంఖవరం మండలానికి సంబంధించి ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి వజ్రకూటం గ్రామానికి బీటీ రోడ్డు సుమారు కోటి తొంభై లక్షలు, మరలా వంతికొత్తూరు గ్రామం నుంచి కొత్తపల్లి గ్రామం వరకు సుమారు రెండు కోట్ల ఇరవై లక్షలు. అవి కాకుండా శంఖవరం మండలంలో గ్రామ గ్రామానికి మరలా సీసీ రోడ్ల నిమిత్తం ఎనభై లక్షలు గ్రాంట్.
ఉన్నటువంటి మరి మండల పార్టీ అధ్యక్షులు బద్ది రామారావు గారికి, అలాగే వెన్నశివ గారికి, అలాగే janasena నాయకులకు, మరి మా tdp ప్రతి గ్రామం నుంచి గ్రామం నుంచి వచ్చినటువంటి గ్రామ స్థాయి నాయకులందరికీ కూడా, మండల స్థాయి నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. మరి పెద్దలు తెలియజేయడం జరిగింది. మరి మన ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతున్న సమయంలో మరి మన ప్రత్తిపాడు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి పథంలో మరి ముందుకు దూసుకెళ్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి మన ఎమ్మెల్యే గారు, ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారు కృషి మరి ఈ యొక్క అభివృద్ధి పదం పదం మీద ఎక్కువ కృషి పెట్టడం జరిగింది. మరి ప్రతి గ్రామాలకి కూడా సీసీ రోడ్లు గత గత ఫేస్ వన్లో సుమారు మూడు కోట్లు రిలీజ్ చేసి ప్రతి గ్రామంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కూడా మరి సీసీ రోడ్లు వేయించడం జరిగింది. అలాగే మరి ఫేజ్ టూలో మరి సుమారు మరి డెబ్బై లక్షల రూపాయలు ఓన్లీ శంఖవరం
కార్యకర్తలు కూటమిలో janasena tdp కార్యకర్తలు ఏకగా ప్రతి గ్రామంలో కూడా కలిసి అభివృద్ధి ఒక ధ్యేయంగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళడం, ఆవిడ గారు స్థానికంగా పరిమితి పరిమితి ఆవిడ మన పత్తిపాడులో ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను దృష్టి పెట్టి ఈవేళ మారుమూల ప్రాంతాలను కూడా డెవలప్ చేస్తూ సీసీ రోడ్లు కానీ, గతంలోనే Chandrababu నాయుడుకు మంచి పేరు ఉండేది, సీసీ రోడ్లు కానీ అలాగే తాగునీరు కానీ చాలా డెవలప్మెంట్ మీద ఆయన దృష్టి ఉండేది. ఈవేళ pawankalyan గారు ఆ శాఖ తీసుకొని అయినా కూడా చాలా కష్టపడుతూ ప్రతి గ్రామాన్ని ఆయన ఒక మంచి ఉద్దేశంతో మారుమూల ప్రాంతాలన్నీ బాగోవాలనే ఉద్దేశంతో మరి ఈవేళ కొంత రోడ్లు కానీ ఇలా బీటీ రోడ్లు కానీ మరి కోట్ల మేర శాంక్షన్ చేయడం చాలా వాళ్ళందరికీ కూడా ఇద్దరికి కూడా pawankalyan గారికి Chandrababu నాయుడు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా కార్యకర్తలందరూ కూడా మరి ఈవేళ ఈ గ్రామాల్లో సోదరుడు చెప్పాడు పెడుతున్నారు, అందరూ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళని గుర్తించి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళందరూ కూడా నిజంగా ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు ఏకమై ఈవేళ మంచిగా అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చూస్తూ మరి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అరాచకాలు కానీ ఎవరిని మర్డర్లు కానీ ఇవన్నీ కూడా హోంశాఖ కానీ కంట్రోల్ చేస్తూ ఈ ప్రభుత్వం చాలా మంచి ఉద్దేశంతో ముందుకెళ్తుంది. ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఇంకో నాలుగు సంవత్సరాల టైం ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని మనం అందరం కూడా ఏక జెండా పదంగా నమ్మచ్చు. వాళ్ళు ఏ రోజైతే పదవి చేపట్టారో ఆ రోజు కూడా ఇద్దరు కూడా pawankalyan కానీ Chandrababu కానీ రాత్రులు పగలు పనిచేస్తున్నారు. మన గ్రామాల్లో కూడా మనం కూడా ఎవరైతే పేద వర్గాలు ఉన్నాయో ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాయం న్యాయంపై మనం సపోర్ట్ చేస్తూ ఏ పేదవాళ్ళు కూడా అన్యాయం జరగకుండా చూడే బాధ్యత మన కింద ఉంది. పైన చేసిన కింద కూడా మనం
చేయించడం జరిగింది. మరి ఒక వద్దుకోవడానికి ఆరు లక్షలు, నెల్లిపూడికి పది లక్షలు, కత్తిపూడికి పదిహేను లక్షలు, శంఖవరానికి పదిహేను లక్షలు, అన్నవరానికి పది లక్షలు, ఇలా సుమారు ఎనభై లక్షల రూపాయలు మరి సీసీ రోడ్లు మంజూరు చేయించిన మరి ఎమ్మెల్యే గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి ఎన్నాళ్ళ నుంచో గత పది సంవత్సరాల నుంచి కూడా గుంతలు గుంతలుగా ఉన్నటువంటి రోడ్లకు మరి మర మరి గతంలో మరమ్మతులు చేసిన దాఖలాలు లేవు గత ప్రభుత్వ హయాంలో. కానీ ఇప్పుడు మరి అదే రోడ్లను ఇప్పుడు మరి బీటీ రోడ్లుగా మరి చేయించడానికి మరి మన ఎమ్మెల్యే గారు మరి ఎంతో తీవ్రంగా మరి కష్టపడడం జరుగుతుంది. దానిలో భాగంగా మరి మా గ్రామానికి, మా వజ్రకూట గ్రామానికి మరి ఎన్హెచ్ జాతీయ రహదారి నుంచి వజ్రకూట వరకు మరి కోటి తొంభై ఎనిమిది లక్షల రూపాయలు బీటీ రోడ్డుకి మంజూరు చేయడం జరిగింది. మరి ఈ మంజూరు చేయించినందుకు మరి ప్రత్యేకంగా మరి మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మంజూరు చేయించినటువంటి
మన రోడ్లు వేయడం జరుగుతుంది. అలాగే సీసీ రోడ్లు, డ్రైనేజీలు ప్రతి గ్రామానికి కొంచెం నిధులు ఇచ్చి మరి ఈ విధంగా డెవలప్ చేయడం జరుగుతుంది. మరి అదే విధంగా ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు ఎన్నో ఒక సంక్షేమ కార్యక్రమంలో భాగంగా మరి కోఆపరేషన్ కూడా తెలియజేయడం జరుగుతుంది. పేదవాళ్ళకి, బడుగు బలహీన వర్గాలకి, అలాగే వ్యాపార అభివృద్ధి చేసుకునే వారికి ఇందులో ముఖ్యంగా ఉండటం జరి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి వ్యాపారాలు చేసుకున్న వారు కూడా ముందుకు వచ్చి అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకి కూడా మన కూటమి తరపు పెద్దలందరూ కూర్చొని దీన్ని న్యాయం చేయడం కూడా జరుగుతుంది. మరి అదే భాగంగా ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేయడం, మరి ఈ ఈ కూటమిలో భాగస్వాములుగా అందరూ ఉంటూ ప్రతిదీ కూడా అన్నదమ్ములుగా కలుపుకొని చేసుకుంటే రానున్న రోజుల్లో కూడా చాలా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మన గౌరవనీయులు నారా Chandrababu naidu గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు
కొత్త కొత్తూరు గ్రామం నుంచి అచ్చుపేట వరకు కోటి ఇరవై లక్షలు, పసుపుల వరకు రెండు కోట్ల రెండు కోట్ల ఇరవై లక్షలు మరి మంజూరు చేయడం జరిగింది. దానికి కూడా మరి ప్రత్యేకంగా మరి మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి మా ముఖ్యమంత్రి వారికి, అలాగే మా ఉప ముఖ్యమంత్రి వారికి కూడా ప్రత్యేకంగా మరి ఈ కార్యక్రమం ద్వారా మరి ప్రత్యేకంగా ఈ యొక్క మరి మా ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అన్నాక ఇది ఒక మంచి ఉద్దేశం. ఎందుకంటే మరి ఆ యొక్క సంక్షేమాన్ని, ఇటు అభివృద్ధిని రెండు కూడా ఏకతాటిపై నడిపిస్తున్నందుకు మరి ఇది మంచి ప్రభుత్వం అనే విధంగా మరి మా యొక్క ప్రభుత్వం ముందుకెళ్తుంది, మా కూటమి ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుందని మరి ఈ పత్రిక ద్వారా పత్రిక మీ ద్వారా తెలియజేస్తూ మరి ఈ అవకాశం నాకు కల్పించినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
మన కాన్స్టిట్యున్సీలో నాలుగు మండలాల్లో కూడా నాలుగు మెట్ట ప్రాంత మండలాలుగా ఉన్నాయి కాబట్టి అభివృద్ధికి ఎప్పుడు కూడా వెనకంజలో ఉంది. కాబట్టి అదేవిధంగా ఈరోజు మన ప్రియతమ నాయకురాలు రాజా సత్యప్రభ గారి ఆధ్వర్యంలో మరి జరిగిన తొమ్మిది నెలల కాలంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటూ మరి అదేవిధంగా ప్రతి సంక్షేమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈవేళ మూడు కోట్ల తొంభై లక్షల డెవలప్మెంట్ ఓన్లీ శంఖవరం మండలానికి మూడు కోట్లు టోటల్గా.
పెద్ద అన్ని బ్రాండ్లు ఉంటే వ్యక్తి ఎమ్మెల్యే.
తక్కువ టైంలో ఈ తొమ్మిది మాసాల్లో మేము మరి చూడలేదు. మరి కాబట్టి ఎమ్మెల్యే కూడా మరి మీ అందరితో కూడా నేను శాసన కార్యక్రమం జరుగుతుంది. మరి ఏ కార్యక్రమం అయినా మరి శాసనసభ్యుల ద్వారా అవుతుందని చెప్పి కోరుకుంటూ చెప్తూ తెలియపరుస్తూ మాకు ఈ అవకాశం పెద్దలంతా కూడా నమస్కారం.
మళ్ళీ కూడా ఈ వైసీపీ గవర్నమెంట్ అన్నారు వస్తే ఇంకా మళ్ళీ జనం మరి మనం ఈ గవర్నమెంట్ని మళ్ళీ ఇంకొక ఇరవై సంవత్సరాల పాటు ఇద్దరిని కలిగి ఉండాలని బీజేపీ, janasena, tdp సభ్యులందరూ కూడా కలిసి ఒక అన్నదమ్ములుగా ప్రయాణం చేయాలన్న ఉద్దేశం ఈ అవకాశం.
అభివృద్ధి ప్రదంలో నడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమక్షంలో కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం.
అలాగే మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawankalyan గారికి ప్రత్యేకంగా మరి.